పర్ఫెక్ట్గా వాడుందని నా రిక్వెస్ట్ వస కొందరు కెమెరామెన్లు వచ్చినట్టున్నారు రిపోర్టర్ లేకుండా కదా అందరికీ నమస్కారం రాష్ట్రంలో ప్రజలు రెండు రకాల వరదలతో ఇబ్బంది పడతా ఉన్నారు ఒకటేమో ప్రకృతి వైపరీత్యం అకాల వర్షాలతో వచ్చినటువంటి వరద రెండవదేమో ముఖ్యమంత్రి గారి అబద్ధాల వరద సరే ప్రకృతి వైపరీత్యంతో వచ్చిన బురదను మాత్రం కడుక్కోవచ్చు కానీ రేవంత్ రెడ్డి గారి అబద్ధాలు మాత్రం మోరీల కంపును మించిపోయినాయి పొద్ధస్తమానం అబద్ధాలే చెప్పిన దాన్నే మళ్ళీ మళ్ళీ చెప్పడానికి ఆయనకు నిస్సిగ్గుగా మాట్లాడడం అలవాటైపోయింది ఈ మధ్య ముఖ్యమంత్రి గారిక్కడో మాట్లాడుకుంటూ నాకు కాకుండా కనీసం నా కుర్చీ కన్నా మర్యాద ఇవ్వండి అని ఏడ్చినంత పనిచేసిండు రేవంత్ రెడ్డి గారు మరి ఆ మర్యాద దక్కాలంటే నువ్వు మర్యాదగా వ్యవహరించాలి నీ భాష మర్యాదగా ఉండాలి నీ శైలి నీ వ్యవహార శైలి మర్యాదగా ఉండాలి నీ నడవడిక మర్యాదగా ఉండాలి అప్పుడు నీ మర్యాద వస్తుంది మాట్లాడేటివన్నీ బూతులు చెప్పేవన్నీ అబద్ధాలు ఇక మర్యాద రమ్మంటే యాడికెళ్ళి వస్తుంది రేవంత్ రెడ్డి గారు నీకు ఇవాళ మీరు చూస్తే ఈరోజు భవన్లో పిసిసి అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టే సందర్భంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన భాష ఏందండి ఆయన ఎన్ని అబద్ధాలు మాట్లాడిండు నా గురించి పట్టుకొని ఏం భాష మాట్లాడిండో మీరు అందరు కూడా చూశారు చెట్టు అంతా పెరిగిండని దూలమూల వెరిగిండని దూడకున్నంత మెదడు లేదంటాడు సన్యాసి అంటాడు ఏడదాక్కున్నాడు అంటాడు నాకు మాట్లాడరాకనా నాకేమో కొంత మర్యాద సంస్కారము ఎక్కడో అడ్డం వస్తూ ఉన్నాయి నాకు అనరాదు అవి తాట్ సెట్ అంత వెరగమంటే నువ్వు లిల్లీ పుట్టంతా లేవు అని నాకు అనరాదా అయింది నేను నువ్వు నన్ను సన్యాసం అంటే నిన్ను సన్యాసం అనడం నాకేమైనా పెద్ద కష్టమైన పని అది ఇప్పుడు పదే పదే నా ఎత్తు గురించి దుర్భాషలాడుతూ ఉన్నాడు ఆయన ఇప్పుడు నేను అనేది నా ఎత్తు మీద నీకెందుక అంత ఈర్ష ఇప్పుడు మనం ఎంత ఎత్తు పెరగాలనో మన చేతులు ఉంటుంది అది దేవుడిచ్చినా సృష్టి అది మనం ఎంత ఎత్తు పెరగాలనేది మన చేతుల్లో ఉంటుందా ఏమి అది భగవంతుడి ఇచ్చింది నువ్వు ఎంతసేపు నా మీదేదో అసూయ పడుతున్నట్టు నువ్వు హరీష్ అంత ఎత్తు పెరగలేదని ఇప్పటికొక ఒక ఇరవై సార్లు మాట్లాడితే ఏదో పోనీలే పోనీలే ఎందుకు పట్టించుకోవాలని నేను అనుకుంటున్నా ఇప్పుడు నువ్వు ఇప్పుడు నా గురించి ఎంత తిట్టినా నా ఎత్తు గురించి నువ్వు ఎంత మాట్లాడినా నువ్వు ఎంత దానిలాడినా ఇప్పుడు నా అంత ఎత్తు నువ్వు పెరగలేవు అయిపోయింది నీ పని నువ్వు పెరగలేవు నువ్వు గంతే ఉంటావు నా ఎత్తు గురించి ఆలోచించడం మానేసి రైతుల గురించి ఆలోచించండి ముఖ్యమంత్రి గారు నేను పొడిగే తెలంగాణ ఉద్యమం నన్ను ఇంకింత పొడుగు చేసింది కానీ నువ్వేంది నీ బుద్ధి కురచ నీ చరిత్ర కురచ నీ భాష కురచ నీ కురచతనం వల్ల కలిగిన ఆత్మన్యూన్యతా భావం వల్ల పదే పదే నువ్వు నా పొడుగు గురించి మాట్లాడి నువ్వు నీ విలువ నువ్వు తగ్గించుకుంటున్నావు రేవంత్ రెడ్డి గారు బంజేయ్యి ఊకే చిల్లర మాటలు బంజేసి రైతుల గురించి ఆలోచించు రాష్ట్రం గురించి ఆలోచించు ప్రజల గురించి ఆలోచించు ప్రజలకు ఏం చేయాలనో ఆలోచించు నేను థాట్స్ సెంటర్ అంతా ఎదిగినా అని మాట్లాడుతున్నావు అవును ఎదిగిన తప్పే దేవుడు ఇచ్చేడు నాకు నువ్వు వెంపల్ చెట్టు అంతా కూడా ఎదిగలే కదా నీకు దేవుడు గంతే ఇచ్చిండు ఊకే దాని గురించి మాట్లాడితే ఏమొస్తుంది ఒక ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో ప్రజలకు మేలు చేయడం గురించి మాట్లాడు నీకు ప్రజలు ఒక గొప్ప అవకాశం ఇచ్చిండ్రు అది పనిలో రూపించు ఇలా ఆయన మళ్ళీ మాట్లాడుతూ ఏమంటాడంటే రుణమాఫీ నేను పూర్తి చేసినా అని మాట్లాడు రుణమాఫీ నిజంగా జరిగిందా నువ్వు ఏం చెప్పినావు దేవుడి మీద ఒట్టి పెట్టి అటున్న సూర్యుడు ఇటుపొడిచినా ఎవడున్నా ఎవడు లేకపోయినా పంద్ర ఆగస్టు కల్లా రుణమాఫీ పూర్తి చేస్తా అన్నావు అయిందా రుణమాఫీ ఎందుకు చిల్లర మాటలు మాట్లాడుతున్నావు ఏ ఊరికి పోదాం నీ కొండారెడ్డిపల్లికి పోదాంపా డేట్ చెప్పు టైం చెప్పు నేను వస్తా నీ కొండారెడ్డిపల్లి చౌరస్తా అడుగుదాం నీ ఊర్లో రుణమాఫీ అయిందేమో అడుగుదాం అడుగుదాంపా లేదు నేను చెప్తా ఇగో నేను మా ఊర్లో నా నియోజకవర్గంలో తయారు చేయించిన సిద్దిపేట రూరల్ మండలం వెంకటాపూర్ గ్రామం ఇంటింటికి పంపించి నేను సర్వే చేయించిన ఆ గ్రామంలో ఇప్పటి వరకు ఎంతమందికి రుణమాఫీ అయింది ఎంత డబ్బైంది ఎంతమంది కాలేదు వివరాలు తెప్పించిన వెంకటాపురం గ్రామం సిద్దిపేట మండలం రుణమాఫీ జరిగింది నూట ఇరవై రెండు మందికి జరగంది ఎనభై రెండు మందికి రుణమాఫీ జరగలేదు ఇందులో జరిగిన రుణమాఫీ ఎంత అంటే కోటి పదమూడు లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు జరగని డబ్బు ఎంత అంటే కోటి ఐదు లక్షల నలభై వేల ఆరు వందల నలభై ఐదు రూపాయలు ఎనభై రెండు మందికి ఇంకా కోటి ఐదు లక్షల నలభై వేల ఆరు వందల నలభై ఐదు రూపాయల రుణమాఫీ జరగవలసి ఉన్నది నువ్వు జరిగింది అని నోరు పెద్దగా చేసుకున్నంత మాత్రాన నోటికి వచ్చినట్టు మాట్లాడినంత మాత్రాన జరగదు కదా నిజంగా రుణమాఫీ జరుగుంటే సురేందర్ రెడ్డి గారు అనే రైతు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటాడు ఆ రైతు ఆత్మహత్య కారణం నువ్వు నీ ప్రభుత్వ విధానాలు నీ ఫెయిల్యూర్ అది సురేందర్ రెడ్డి గారి ఆత్మహత్య ప్రభుత్వ హత్య రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఫెయిల్యూర్ కావడం వల్ల జరిగిన హత్యా నేను చెప్పక తప్పడం లేదు నువ్వట ఇచ్చిన మాట నిలబెట్టుకున్నావు యారు నిలబెట్టుకున్నావు అయిందా రుణమాఫీ రాష్ట్రంలో నలభై రెండు లక్షల మంది రైతులకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ జరిగేది ఉంటే మీరు చేసింది నీ ముఖానికి పదిహేడు వేల కోట్లు సగం మంది రైతులకు కూడా రుణమాఫీ చేయలేదా నువ్వే చెప్తున్నావు ఇంకా నీ సిగ్గుగా నా గురించి మాట్లాడే నైతికత ఎక్కడిది దొంగతనం చేసిన దొంగనే దొంగ దొంగ అన్నాడట నువ్వు రైతుల్ని మోసం చేసింది నువ్వు మాట తప్పింది నువ్వు రుణమాఫీ చెయ్యింది నువ్వు ఇంకా నా గురించి మాట్లాడతావా నన్ను పట్టుకొని సన్యాసి ఏం ఏం మాట నిలబెట్టుకున్నావు సన్నాసి అని నేను అనరాదు అయింది నాకు మాట తప్పిన సన్నాసి మోసం చేసిన సన్నాసి అని వంద సార్లు అనగలుగుతాను నేను నిన్ను కానీ నాకు సంస్కారం ఉన్నది నువ్వు ఎన్ని అబద్ధాలు ఆడినావు అన్ని మాటలు నిలబెట్టుకున్నాడట ఏం చెప్పిన నీ మేనిఫెస్టోలో వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తా అని మాట తప్పిన సన్నాసివి నువ్వు కాదా డిసెంబర్లో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది నాలుగు వేల పింఛన్ ఇస్తావ్వా నీ మన్మడు కాళ్ళొత్తుతాడని చెప్పి ఓట్లెయించుకొని మోసం చేసిన సన్నాసివి నువ్వు కాదా ఇచ్చినవా నాలుగు వేల పింఛన్ మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చినవా వంద రోజుల్లో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని బాండు పేపర్ల మీద రాసి అక్క చెల్లెళ్ళ కాళ్ళేళ్ళ పట్టుకొని అధికారంలో కూర్చున్నాక అక్క చెల్లెల్ని మోసం చేసిన సన్నాసివి నువ్వు కాదా విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తాను మోసం చేసిన సన్నాసివి నువ్వు కాదా ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు అని నిరుద్యోగులను మోసం చేసిన సన్నాసివి నువ్వు కాదా ఇట్లా చెప్పాలంటే చాలా ఉన్నాయి కానీ మేము ఇంతకాలం మర్యాద మర్యాద ఓపిక పడుతూ వస్తున్నాం కానీ మర్యాదకు కూడా ఒక హద్దు పద్దు ఉంటుంది కానీ నువ్వేమో రెచ్చిపోయి నువ్వు ఇయాల మా గురించి మాట్లాడుతున్నావు నాకేందో వివరాలు పంపిస్తా సన్నాసి కానీ అని మాట్లాడినావు ఇవ నీకు పంపిస్తా వివరాలు సిద్దిపేట మండలం వెంకటాపూర్ గ్రామంలో రుణమాఫీ జరగని ఎనభై రెండు మంది రైతుల వివరాలు నీకు పంపిస్తా సన్నాసి చూసి చెయ్యి నువ్వు నాకు పంపించుడు కాదు నీకు పంపిస్తాను రెడీగా ఉన్నాయి రైతు వారిగా ఒక్కొక్క రైతు పేరుతో సహా ఉన్నాయి ఏ రైతుకు ఎంత రుణమాఫీ ఉంది ఏ బ్యాంకులో ఉంది ఎందుకు గాలేదో కూడా ఉంది చదువు అంటే ఒక ఎగ్జాంపుల్ దండ్ల మహేందర్ ఆయనకు ముప్పై ఎనిమిది గుంటలు ఉంది రుణ బకాయి యాభై వేల రెండు వందలు ఎందుకు గాలే ఆధార్కు బ్యాంకులో పాస్బుక్ లో వేర్వేరుగా ఉంది దండ్ల లక్ష్మి యాభై వేలు రెండెకరాల భూమి ఉంది ఒకే రేషన్ కార్డులో కుమారుడి ఉండడం వల్ల దండ్లక్ష్మికి గాలి ఎస్సీ ఇట్లా కావాలంటే ఆ ఊర్లో మొత్తం ఎనభై రెండు మంది రుణమాఫీ కాని రైతుల వివరాలు ఉన్నాయి నీకు పంపిస్తా నువ్వు చూసుకో ఒక వేలు మమ్మల్ని చూ చూపిస్తే రెండు వేలు నేను చూపిస్తాయి మాట్లాడేటప్పుడు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి రైతుల కళ్ళల్లో ఆయన ఆనందం చూసిందట రైతుల కళ్ళల కన్నీళ్లు పెట్టించినావు రైతులు వైపు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు సురేందర్ రెడ్డి అనే రైతు ఇవాళ దుబ్బాక మండలానికి సంబంధించిన రైతు ఆత్మహత్య చేసుకున్నాడు రైతు భరోసా ఈ రోజుకి ఇవ్వలేదు ఎగ్గొట్టినావు ఇంకెప్పుడు ఇస్తా వానకాలం అయిపోయింది ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా ఇవ్వకుండా రైతులు సురు పోసుకుంటున్నావు వడ్లకు బోనస్ అన్నావు నీ యొక్క ఎలక్షన్ మేనిఫెస్టోలో దొడ్డు వడ్లకు బోనస్ అని చెప్పి ఇవాళ సన్నాలకు మాత్రమే బోనస్ అని సన్నాయి నొక్కులు నొక్తలేవా నీ మేనిఫెస్టోలో అన్ని పంటలకు బోనస్ అన్నావు మక్కల కన్నావు కందుల కన్నావు శనిగలక కన్నావు పెసర్లకు కన్నావు ఏమైంది బోనస్ అన్ని పంటలకు బోనస్ ఇవ్వకుండా బోనస్ను బోగస్ చేసి రైతులను మోసం చేసిన సన్నాసి ఎవడు అని నేను అడుగుతా ఉన్నా చెప్పు ఇలా రైతులను ఎక్కడ ఆనందం కూర్చున్నావు రుణమాఫీ సగం కాకపా రైతు భరోసా ఇవాళ వానకాలంకు అందకపా పంటలకు బోనస్ బోగస్ అయిపోయే అన్నీ ఉత్త మాటలే ఇవాళ రుణమాఫీ మొన్న మీరు చూశారు ఇప్పుడు నేను వీడియో కూడా చూపిస్తాను ముఖ్యమంత్రి ఇలా మాట్లాడుతూ అంటాడు రెండు లక్షల రుణమాఫీ తీసుకున్న వాళ్ళు రెండు లక్షల రుణం పైన ఉన్నటువంటి వాళ్ళు మీరు పైన ఉన్న డబ్బు కట్టండి మరుక్షణం మీకు రుణమాఫీ చేస్తా అని ముఖ్యమంత్రి అంటున్నాడు తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారో ఒక్కసారి చూద్దాం సినిమా ఉన్న వాళ్ళు రెండు లక్షల పైన ఉన్న రుణాన్ని మీరు బ్యాంకులో చెల్లించండి మీరు చెల్లించిన మరుక్షణం ఆ రెండు లక్షల రూపాయలను కూడా మీ ఖాతాలో వేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటారని చెప్పి నేను ఆ రైతాంగానికి తెలియజేస్తున్నా రెండు లక్షల పైన ఉండేవాళ్ళు మనం చెప్పేదాకా కట్టొద్దు అని చెప్పారు

ఇప్పుడే కట్టకుండా నేను చెప్పినప్పుడే గట్టు ఉండని వ్యవసాయ మంత్రి అంటాడు నీదేం క్యాబినెట్ మంత్రికి నీకే శుద్ధి లేదు నీ మంత్రిదో మాట నీదో మాట నువ్వేమో అట్టుమంటావు నీ మంత్రి ఏమో కట్టకమంటాడు నువ్వు కట్టుమన్నదే నిజమైతే నేను ఒక ఐదు పేర్లు చెప్తా బొమ్మగారి రజిత గ్రామం తడకమల్ల మూడు లక్షల పదహారు వేల అప్పుంటే లక్ష పదహారు వేల రూపాయలు కట్టేసింది నల్లగొండ జిల్లా మరి ఎప్పుడు ఇస్తావో చెప్పు మరుక్షణం అన్నావు కదా రేవంత్ రెడ్డి కట్టి పదిహేను రోజుల అట్లనే బచ్చు రంగయ్య రెండు లక్షల పద్దెనిమిది వేలు అప్పుంటే మిత్తితో సహా రెండు లక్షల పైన ముప్పై ఎనిమిది వేలు ఉందంటే ముప్పై ఎనిమిది వేలు కట్టిండు ఎస్బీఐ ఏడిబి నల్లగొండ మిర్యాలగూడ మండలం ఈయనకు ఎప్పుడు చేస్తావో చెప్పు అలాగే మాలోతు ప్రసాద్ రెండు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల పద్దెనిమిది రూపాయలుంటే మీద ఐదు వేల రూపాయలు కట్టిండు దామరచెర్ల మండలం యూనియన్ బ్యాంకు కట్టి ఇప్పటికి పది రోజులు మరి మరుక్షణం నువ్వు అన్నట్టు రుణమాఫీ కాలే అదేవిధంగా కమతం ఎల్లయ్య మూడు లక్షల ఇరవై వేలు ఉండే మిత్తితో సహా లక్ష ముప్పై వేలు కట్టమంటే ఎస్బీఐ జిల్లాల బ్రాంచ్లో లక్ష ముప్పై వేలు కట్టిండు కట్టి ఇయ్యాలటికి పదిహేను రోజులు అయే నువ్వు అన్నట్టు మరుక్షణం రుణమాఫీ కాలే సుస్మిత బక్రి చెప్పేయాల గ్రామం మూడు లక్షల ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై ఆరు ఉంది మీద ఉన్నది వడ్డీతో సహా లక్ష ముప్పై వేలు కట్టిండు ఎస్బీఐ ఏడీబీ సిద్దిపేట సెకండ్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు కట్టిండు ఇవాళకి పదమూడు రోజులు అయింది నువ్వు అన్నట్టు మరుక్షణం రుణమాఫీ కాలే ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు చెప్పింది కరెక్టా నువ్వు చెప్పింది కరెక్టా కట్టంగానే మరుక్షణం చేస్తానో కదా నేను ఉదాహరణకు ఒక ఐదు పేర్లు చెప్పిన నల్గొండ మూడు మా సిద్దిపేటో మూడు చెప్పిన ఇంకా పంపు అంటే మొత్తం పంపుతా మరి చెయ్యి మరుక్షణమే రుణమాఫీ చేస్తానో కదా చెయ్యి మాట మీద ఉండే మనిషివా లేకపోతే సన్నాసివా చెప్పు ఇప్పుడు నువ్వు ఇప్పుడు చెప్పు ఎవరు సన్నాసో ఎవరు రాజీనామా చేయాలనో నేను అడుగుతా ఉన్నా ఏమంటాడు ఈ సన్నాసి ఆడ దాక్కున్నాడు అంటుడు నేనట ఏడ దాక్కున్నానట ఇవాళ స్పీచ్లో గాంధీ భవన్లో రాజీనామా చేసిన చేస్తాన సన్నాసి దాక్కున్నాడు అన్నాడు ఏడ దాక్కున్నా నీ గుండెల్లో దాక్కున్నా నీ గుండెల్లో నిద్రపోతున్నా నిన్ను నిద్ర వట్టనీయకుండా అనుక్షణం రుణమాఫీ గురించి గుర్తు చేస్తూ నీ మెడలు వంచి ఎలా సగం రుణమాఫీ చేయించిన రేవంత్ రెడ్డి మిగతా సగం రుణమాఫీ చేసేదాకా కూడా నీ వెంట పడుతూనే ఉంటా యాడుంటా నీ గుండెలో నిద్రపోతా అడుగడుగులో నిన్ను గుర్తు చేస్తుంటా అడుగడుగులో నిన్ను నిలదీస్తుంటా రాష్ట్రంలో నలభై రెండు లక్షల మందికి రుణమాఫీ జరిగేదాకా నీ గుండెల్లో నిద్రపోతా ఏడవంకున్నావు అని అంటున్నావు ఎడవండుకున్నా రోజు నీ వెంటనే పడుతున్నా యాడిషన్స్ పెట్టండి నిన్ను యాదాద్రి దేవుని దగ్గరికి పోయి కూడా నేను ఎక్స్పోర్ట్ చేసిన ఇంకా మాట్లాడండి ఫోర్త్ సిటీ గురించి మాట్లాడుతుంటు ఫోర్త్ సిటీ అసలు ఫోర్త్ సిటీ ఎక్కడదే దాని గురించి చెప్పు జరగ జాగ ఎక్కడదో ఫార్మా సిటీ కోసం ఈ దేశములోనే ఫార్మా హబ్బుగా ఇవ్వాలి తెలంగాణ రాష్ట్రం ఉంది ప్రపంచమే మన దిక్కు చూస్తుంది ఇంకా మనకు దగ్గర ఉద్యోగాలు రావాలి పెట్టుబడులు రావాలి ఈ రాష్ట్రం ప్రపంచంలో నంబర్ వన్ కావాలని ఆనాడు కేసీఆర్ గారు కేటీఆర్ గారు పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టి పన్నెండు వేల ఎకరాల భూమిని ఫార్మా సిటీ కోసం సేకరించారు దాన్ని ఫార్మా ఇండస్ట్రీకి ఇవ్వకుండా నువ్వేదో దానికి ఫోర్త్ సిటీ పేరు పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే ప్రయత్నం చేస్తున్నావు అది కాక నీ దగ్గర ఎక్కడదో చెప్పు ఎక్కడిది ఫోర్త్ సిటీ ఊదరగొడుతున్నావు అంతా ఏదో నేనే చేసినా ఈ ఫోర్త్ సిటీ అంత ఏదో నా క్రియేషన్ అని మాట్లాడుతున్నావు వెనకటికట్టడో వంటంత వండి పెట్టినాక వడ్డించడానికి వచ్చిందట వడ్డించడం చేసి అంత నేనే చేసినాడట ఇది కేసీఆర్ గారు పన్నెండు వేల ఎకరాలు పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టి భూసేకరణ చేసి ఢిల్లీకి వెళ్ళి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ తెచ్చి కోర్టుల్లో కేసులన్నీ క్లియర్ చేసి రెడీగా పెడితే దాన్ని ఫార్మాసిటీ చేయని ఆయన అంటే ఫోర్త్ సిటీ అని పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే ప్రయత్నం చేస్తున్నావు ఆనాడు ఏం మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రైతులకు భూములు వాపసి ఇస్తామన్నారు ఈ వాపసి మరి అయితే ఫార్మా సిటీ పెట్టు లేదంటే రైతులకు భూములు వాపసి నీ ఈ ఫోర్త్ సిటీ డ్రామా ఏంది అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఇగో ఉచిత కరెంటు గురించి మాట్లాడండి రాజశేఖర రెడ్డి గారు ఉండగా ఉచిత కరెంట్ ఇచ్చిండాడు తెలియదా ఈ రాష్ట్ర రైతులకు తెలియదా ఉచిత కరెంటు కాస్త ఉత్త కరెంట్ అయింది అది అది దొంగ రాత్రి ఏడు గంటలని చెప్పి నాలుగైదు గంటల కరెంట్ ఇవ్వలే కాలిపోయే మోటార్లు పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు అది ఉత్త కరెంటు నిజమైన ఉచిత కరెంట్ ఇచ్చింది కేసీఆర్ ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కాను రెప్పగొట్టినంతసేపు కరెంటు పోకుండా మోటార్లు కాలకుండా ట్రాన్స్ఫార్మర్లు కాలకుండా నాణ్యమైన కరెంటు ఇచ్చిండు కేసీఆర్ గారు ఇచ్చిండు ఆనాడు వైఎస్ ఇచ్చింది ఉత్త కరెంట్ అని రాష్ట్రంలో ఏ రైతును అడిగినా చెప్తాడు అన్నీ పగటి గలడినాయి రెండుసార్లు గెలుస్తా పదేళ్ళు మాదే గవర్నమెంట్ అని పదే పదే చెప్తున్నాడు కాంగ్రెస్కి అంత సీన్ లేదు రాజస్థాన్లో కాంగ్రెస్ పార్టీని ప్రజలు గెలిపిస్తే ఐదేళ్ల తర్వాత బంగారు పల్లెంలో పెట్టి ప్రతిపక్షానికి ఇచ్చేసినప్పుడు బీజేపీని గెలిపించిండ్రు ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఐదేళ్ళకే ప్రజలకు ముక్కుకొచ్చి ముక్కులకు వచ్చింది ఆడ బీజేపీ గవర్నమెంట్ వచ్చింది నాయన నువ్వు ఈ ఐదేళ్ళు ఉంటేనే ఎక్కువ ఇప్పటికే ప్రజలు బాధపడుతున్నారు కాకపోతే నువ్వు బై డిఫాల్ట్ గెలిచినవి నీ అదృష్టం బాగుంది ఐదేళ్ళు ఉంటావు కానీ ఐదేళ్ళు మంచిగా పనిచేయి ఊరికే తిట్ల దండకాలు చేసి ప్రజల కోసం పనిచేయి నీకున్న అవకాశాలని జాగ్రత్తగా వినియోగించు ఏదైనా కొద్దిగానండి ఉన్న మంచి పేరు వస్తుంది రెండోసారి గెలుస్తా అంటే కాంగ్రెస్కి అంత సీన్ లేదు రాజస్థాన్లో ఒకసారికే పోయింది ఛత్తీస్గఢ్లో ఒకసారికే పోయింది యాడైనా కాంగ్రెస్ పార్టీ ఒక్కసారికే పోతుంది ఇక ఎంత పచ్చి అబద్ధాలంటే మేము టీచర్ల ట్రాన్స్ఫర్లు చేసినామని ఇలా చెప్తున్నాడు గాంధీభవన్లో పద్దెనిమిది ఏళ్ళ కింద అయిందట టీచర్ ట్రాన్స్ఫర్లు పద్దెనిమిది ఏళ్ళలో టీచర్ ట్రాన్స్ఫర్ అయ్యాలే కదా ఇక రేవంత్ రెడ్డి వచ్చి పద్దెనిమిది ఏళ్ళ తర్వాత ఇప్పుడే ట్రాన్స్ఫర్లు చేసినా అని మాట్లాడుతుండు అబద్ధాలు ఆడడానికి సిగ్గుండాలి రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉపాధ్యాయుల బదిలీలు చేసింది నిజం కాదా రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా టూ థౌజండ్ ఎయిటీన్లో జనరల్ ట్రాన్స్ఫర్స్ ఫర్ టీచర్స్ కేసీఆర్ గారు ప్రభుత్వం చేసింది ఆ స్క్రిప్ట్ రైటర్స్ చక్కగా లేడు ఆ ముఖ్యమంత్రి పదవి ఇజ్జత్ నువ్వే తీసుకుంటున్నావు ఇట్లా అబద్ధాలు అంటే టీచర్లు ఏమనుకుంటారు టీవీలో చూసిన టీచర్లు ఏమనుకోవాలి పద్దెనిమిది ఏళ్ళ కింద ట్రాన్స్ఫర్ అయింది ఇప్పుడు నేనే చేసినా అంటే టీవీలలో చూసిన టీచర్లు నేనేమనుకుంటారు నీ పరువు నువ్వు తీసుకున్నట్టు కాదా నీ గౌరవం నువ్వు దక్కించుకున్నట్టు కాదా నీ దక్కించుకుంటే దక్కించుకుని ఉన్నాయి నా కుర్చీ గౌరవం పోతుందని మాకు బాధ కలుగుతావు ఇక ఉచిత కరెంట్ గురించి స్కూళ్ళకి ఇప్పుడే ఉచిత కరెంట్ వచ్చిందట ఇక అంతకుముందు కరెంటే లేదట స్కూల్లలో అడుగుపోయే ఏ పో అడుగుతావో అంతకుముందు కరెంటే లేదట కంప్యూటర్లని మూలక ఇక ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చే స్కూళ్ళకు ఉచిత కరెంట్ ఇచ్చిందట కేసీఆర్ గారు ఉన్న అంతకుముందున్న ప్రభుత్వాలు స్కూళ్లకు గ్రాంట్ ఇచ్చిండ్రు స్కూల్ హెడ్ మాస్టర్లు కరెంటు బిల్లు కట్టినరు నువ్వు గ్రాంట్ బంద్ చేసినావు డైరెక్ట్ కరెంటు వాళ్ళకి కడుతున్నావు గంతే తేడా కేసీఆర్ స్కూళ్ళకి ఇచ్చిండు స్కూల్ వాళ్ళు కరెంట్ బిల్ కట్టిండు నువ్వు స్కూల్లోకి ఇచ్చిండు బంద్ పెట్టినావు కరెంట్ వాళ్ళకి కడుతున్నావు గా ఏదో నేనేందో ఉచిత కరెంట్ ఇచ్చినా ఇక గతంలో లేనే లేదు ఇప్పుడే కొత్తగా స్కూళ్ళకి కరెంట్ ఇచ్చింది అన్నట్టు బిల్డప్ అప్పయే నువ్వు ఇలా ఇంకో విషయం మీరు చూశారు నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న నాటకం స్పష్టంగా తెలిపేది ఇలా రేవంత్ రెడ్డే దాడి చేపించిండు అని ఆయనే చెప్పిండు మనోడే వాళ్ళ ఇంటికి పోయిండు అని చెప్పిండు నేనే పంపిన అని చెప్పిండు రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏమైతుంది శ్రీధర్ ఏమో ఏ ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే కొట్లాడుకున్నారని బాబు అంటాడు బతి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారేమో ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే కొట్లాడుకొని రాష్ట్రం పరువు తీస్తుండ్రు అంటాడు రేవంత్ రెడ్డి నిన్న ఢిల్లీలో చిచ్చే గాంధీ బీఆర్ఎస్ఏ అన్నాడు ఇవాళ ఏమంటాడు గాంధీ చూడుంది ఇక ఇవాళ గాంధీ ఏమంటాడు ఈ ఎవడు మనోడో బీఆర్ఎస్ కు సంబంధించిన ఎమ్మెల్యే నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ ను నేను అని చెప్తే ఇంకో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే వాళ్ళకు వాళ్ళకి ఏదైనా మనస్పర్ధలు ఉంటే మీ మనస్పర్ధలు మీకుంటే అక్కడ కాంగ్రెస్ పార్టీపై పై ఉంది ప్రభుత్వానికి సంబంధించి ఇష్టరాజ్యంగా అడ్డుకోలు మాట్లాడుతా ఉన్న వైనాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు మన వాడొకటి వీడు ఒకటి మోపోయాడు వాళ్ళు వీళ్ళు వాళ్ళ చెంచాగాళ్ళు కార్యకర్తల మీద కేసులు పెట్టాలను కార్యకర్తల మీద దాడులు చేస్తామని ప్రయత్నం చేస్తారు మన ఇంటికి వస్తామని చెప్పారు కానీ మన వాళ్ళ ఇంటికి పోయారు చింతపండి అయినా చెప్తారు మా ఇంటికి వచ్చి తన్నీరండి ఇప్పుడు ఏమంటుండ్రు రేవంత్ రెడ్డి మనోళ్ళే వాళ్ళ ఇంటికి పోయి దాన్ని అంటే ఎవరు పాపం ఇప్పుడు ఆయన గాంధీ గారు ఇంతకు ఎవరి వాడు పొదుగాలనేమో బీఆర్ఎస్ అండ్రి నిన్న ఢిల్లీలనేమో బీఆర్ఎస్ అంటాడు రేవంత్ రెడ్డి ఇవాళనేమో మా అంటుండు మనోడే అంటుండు కాంగ్రెస్ వాడు అంటుండు నా గరకా నాకు అట్కా అయిపోయినట్టుంది ఇది అసలు ఇంతకు ఎవరి వాడు అంటే ముఖ్యమంత్రి గారు మాటలు చూస్తుంటే తానే దాడి చేయించిన అని చెప్పకనే చెప్పిండు కదా రేవంత్ రెడ్డి గారు మళ్ళా పైకి వెళ్ళేమంటాడు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుంది ఇదో సన్న ఆయన నొక్కులు నొక్తాడు మళ్ళీ